హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో అయితే ఒక విషయం చెప్పాలనుకుంటున్నాం. కొన్ని వీడియోస్లలో ఆర్మ్ రౌండ్ లూజ్కి వన్ ఇంచ్ కలిపితే చెస్ట్ అనేది వస్తుంది అని చెప్తున్నారు కదా, అది అన్ని సైజులకైతే సెట్ అయితే కాదండి. ఈ blouse వచ్చేసి ఆర్మ్ రౌండ్ రోజు సెవెన్ పాయింట్ టూ ఉందండి. అలా వన్ ఇంచ్ కలుపుకుంటే మనకి ఎయిట్ పాయింట్ టూ రావాలి కదా చెస్ట్. కానీ ఈ కస్టమర్ది వచ్చేసి సెవెన్ పాయింట్ సెవెన్ అంటే సారీ ఏ పాదొక్క ఎనిమిది అన్నమాట ఇది సైజు, అంటే ఏడు ముప్పావు చెస్ట్ వచ్చేసి. అందుకని చెప్తున్నానండి, అన్ని గుడ్డిగా వన్ ఇంచు ఆర్మ్ రౌండ్ లూజ్కి వన్ ఇంచు కలిపి చెస్ట్ అనేది అస్సలు పెట్టకండి. డీప్ నెక్ blouse అయినా మన blouse ఇచ్చినప్పుడు కంపల్సరీ మన చెస్ట్ అనేది ఒకసారి చూసుకోవాలండి. అన్ని విధాలా చూసుకున్న తర్వాతనే కట్ చేసుకోవాలి. మనకి మామూలుగా డీప్ నెక్ blouse అయితే నెక్ కింద నుంచి చూసుకోండి, ఒకవేళ నార్మల్ నెక్ అయితే చంక కింద నుంచి చూసుకోండి. బోట్ నెక్ అయితే కంపల్సరీ మనం షోల్డర్ అనేది తీసేసుకోవాలండి. అలా అయితేనే blouse అనేది మంచి సెట్ అవుతుంది. ఈ blouse యొక్క కటింగ్ వీడియో కావాలంటే పోస్ట్ చేయండి, నేను పోస్ట్ చేస్తాను. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ బ్లౌజ్కి వచ్చేసి back neck first cut work ఇచ్చానండి, కానీ క్లాస్ సారీ క్లాత్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంది. కట్ వర్క్ అనేది అస్సలు హైలైట్ కావట్లేదు. హ్యాండ్స్కి అయితే హైలైట్ అవుతుంది, కానీ మామూలుగా నెక్కి అయితే మన క్యాన్వాస్ వేసినా కానీ హైలైట్ అస్సలు కావట్లేదండి. చూడడానికి బాగుంది కానీ వేసుకున్నప్పుడు కట్ వర్క్ అనేది అస్సలు నిలవట్లేదండి. అందుకని మళ్ళీ నేను చేంజ్ చేశాను నెక్ అనేది. అది ఎలా చేంజ్ చేశాను అనేది కూడా వీడియో పోస్ట్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయండి. ఈ వీడియో కింద పోస్ట్ చేస్తానండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయండి. ఓకేనా? మనం ఆల్రెడీ కుట్టేసిన నెక్ కూడా మనం చేంజ్ చేసుకోవచ్చండి, మనం అస్సలు టెన్షన్ పడకూడదు. ఓకేనా? చూడండి, హ్యాండ్స్కి అయితే ఇలా వచ్చి హైలైట్ అయింది కానీ నెక్ కాలేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయండి. Thank you for watching.